మనం ఇవాళ సింపుల్ సేమియా ఉప్మా చేసుకుందామండి. వెజిటేబుల్స్ తోటి ఏముంటే అవి కట్ చేసుకోవాలి. లోపల నేను ఒక గిన్నె పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ పెట్టుకున్నాను ఒక త్రీ స్పూన్స్. అందులో ఒక పావు స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూను శనగపప్పు వేసుకున్నానండి. ఫ్రై అయ్యే లోపల నేను ఏం చేశానంటే చిన్న క్యారెట్, అలాగే రెండు పచ్చిమిరపకాయలండి, ఉల్లిపాయలు, ఒక బంగాళదుంప, టమాటాలు, కరివేపాకు అండి కట్ చేసుకున్నాను. అలాగే చిన్న జింజర్ కూడానండి, జింజర్ కూడా చిన్న ముక్క కట్ చేసుకోవాలి. చూస్తారు కదా, జింజర్ కూడా కట్ చేసుకున్నాము. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇది వేసుకుందాము. ఇది కంచగిన్నె కదండి, తొందరగా మాడిపోతుందని చెప్పి గబగబా వేస్తాను వెజిటేబుల్స్. సో అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. సో సాల్ట్ వేసుకుని మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వేసానండి వాటరు. ఇది బాగా హీట్ ఎక్కనివ్వాలి, బాగా ఇది అవ్వాలి, కుక్ అవ్వాలి. సరే కదండి, లిడ్ పెట్టుకుని ఉడకనిద్దాం. ఇది లిడ్ లేకపోయినా పర్వాలేదండి, యాక్చువల్గా లిడ్ ఉంటే పొంగిపోతుంది, దగ్గర ఉండాలి. లేదంటే ఇలా వదిలేస్తే మనకి తొందరగా ఉడుకుతుంది. సో చూస్తారు కదండి, ఇలా ఉడికిపోతూ ఉంటే ఇప్పుడు మనము సేమియా వేసుకుందామండి. నాకు యాక్చువల్గా ఎలాగో కొలత తెలిసిపోతుందండి. నేను ఒకటికి ఒకటి అని చెప్పి నేను <laughs> ఇలా అలవాటు అయిపోయింది నాకు ఈయనలో ఇలా చేయడం. సో నేను ఆ లెక్కన వేసేసుకుంటున్నాను. సో మీరైతే ఒకటికి ఒకటి లెక్క పెట్టుకుని వేసుకోండి, అంటే ఏ గ్లాస్ తోటి వేసుకుంటారో ఆ గ్లాస్ తోటి. సో చూసారు కదండి, ఇప్పుడు మనము సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని లిడ్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇంక పొంగదు, ఇంకా అయిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోద్దండి. లిడ్ పెట్టేసుకుందాము, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము. సో మనం ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూసారు కదా, ఉడికిపోయింది. వావ్. ఇప్పుడు ఇందులో మనము కొంచెం గియ్యి యాడ్ చేసుకోవాలండి.
గీ యాడ్ చేసుకుని కలుపుకుని హైలో పెట్టుకున్నాం అనుకోండి, ఒక టూ మినిట్స్ మనం హైలో పెట్టుకుంటే మనకి నీట్గా విడిపోతూ వచ్చేస్తుంది. చూసారు కదండి, అమ్మి అమ్మి సేమియా ఉప్మా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే, సర్వ్ చేసుకోవడమేనండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం ఏం చేసామండి, ఒక గిన్నె పెట్టుకున్నాము, అందులో ఆయిల్ పెట్టుకున్నాము. మనము అంటే మనం ఇంట్లో తినేదాన్ని బట్టి అండి, నేను దాన్ని బట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ పెట్టుకున్నాను. అందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు పోపు వేసుకున్నానండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ కూడా చెప్పాను కదండి. అవి మొత్తం అన్ని వెజిటేబుల్స్ ఏముంటాయో మనం వేసుకోవచ్చో చెప్తాను. పొటాటో కూడా యాడ్ చేశాను చిన్నది. అన్ని ముక్కలు వేయించుకుని వాటర్ అండి, ఒకటికి ఒకటి సేమియా ఉప్మాకైతే వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేశాను. వెజిటేబుల్స్ ఒక కుక్ అవనిచ్చి అందులో సేమియా వేసి సిమ్లో పెట్టి మూత పెట్టుకున్నామండి. ఇక రెడీ అయిపోయింది almost. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. చివరిగా గీ వేసుకుని మనం తీసుకుంటే అయిపోయిందండి. చూసారు కదా, అన్నీ అన్నీ సేమియా ఉప్మా, వెజిటేబుల్ సేమియా ఉప్మా రెడీ. Thank you.